కాబట్టి పవన్ పాజిటివ్ ఉన్న తెలుగుదేశం వాళ్ళని కూడా ఏమనేవాడు కాదు ఆయన.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
ఆయన వైసీపీలో ఉంటూ టీడీపీ జనసేన వాళ్ళని సాటిస్ఫై చేసేవాడు.
అవును. వైసీపీలో ఉన్నప్పుడే కదా పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి మాట్లాడింది. బాలినేని గురించి.
అదే అనేది బాలినేని ఎప్పుడూ కూడా వైసీపీలో ఉంటూ jagan నిరకాటంలో పెడుతూ టీడీపీ జనసేనల వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేసేవాడు తన నియోజకవర్గంలో కూడా.
హ్మ్. పాజిటివ్‌గా. హ్మ్.
కాబట్టి వాళ్ళు అతనికి ఏం ట్రోల్ చేయలేదు, ఈయన్ని మాత్రం ట్రోల్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఇంకోటి బీజేపీ అధినాయకత్వం మేబీ నాకున్న సమాచారం మేరకు ఇప్పుడు వద్దు ఎలక్షన్స్ ముందు చూసుకుందాం అన్నటువంటి చెప్పారని విన్నాను నేను ఢిల్లీలో నాకున్న సమాచారం మేరకు.
హుహు. హ్మ్. అదే.
కాబట్టి ఇప్పుడు jagan గొడవలు పడాల్సిన అవసరం ఆయనకేం లేదు.
అదే. హ్మ్.
ఇంకోటి jagan ఈయన బొమ్మల్లా, ఈయనే వచ్చేసారు బయటికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన చుట్టూ ఉన్న కోటరీతో నచ్చలేదని.
హ్మ్.
ఈయనే కోటరీగా భావించేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఈయనకున్న నేను అనుకోవడం ఏంటంటే హర్ట్ అయింది ఏంటంటే నెంబర్ టూగా ఫీల్ అయ్యారు ఆయన.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలు నెంబర్ టూగా ఎవడూ ఫీల్ కాకూడదు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు దగ్గర నెంబర్ టూ వాళ్ళ కుటుంబమే అయ్యారు తప్పించి వేరే వాళ్ళ నెంబర్ టూగా ఏడవుండనిచ్చారు.
అవును.
పర్వతనేని ఉపేంద్ర ఒకప్పుడు కథ నడిపినోడు, ఆయన నెంబర్ టూ అంట అంటున్నారని ఆయన బయటికి పంపించేశారు, కాంగ్రెస్కి పోవాల్సి వచ్చింది.
హ్మ్. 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 అవును.
ఆయన ఇంటర్వ్యూ చేసింది నేనే, ఆ మొక్క చెప్పాడు ఆయన నాకు ఇంటర్వ్యూలోనే, నెంబర్ టూ అనే పదం వస్తే ఇంకోళ్ళు తొక్కేస్తారు మిగతా వాళ్ళు, అట్ట నన్ను తొక్కేశారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు పా జాతీయ స్థాయిలో తెలుగుదేశం కథ నడిపినోడు ఆయనే.
హ్మ్.
అట్లాగే ప్రాంతీయ పార్టీలో కూడా నెంబర్ టూ అనే పదం వస్తే